గత రెండేళ్ల నుండి ఇండియాలో ఉమెన్స్ క్రికెట్లో ఒక పేరు బాగా వినిపిస్తుంది, అదే gongadi Trisha. మన bhadrachalam బిడ్డనే gongadi Trisha. ఆమె తన పేరును గత రెండేళ్లుగా మహిళా క్రికెట్ ప్రపంచంలో మారుమోగేలా చేస్తూ ఉన్నది. అటువంటి అద్భుతమైన ప్రదర్శనలు చేస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా లేటెస్ట్గా women's under nineteen world cup జరుగుతున్నది కదా, అందులో కూడా ఒక అద్భుతమైన ప్రదర్శన చేసింది. ఈ అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ చరిత్రలోనే, women's under nineteen world cup చరిత్రలో ఫస్ట్ సెంచరీ, ఇప్పటివరకు ఎవ్వరు సెంచరీ వేయలేదు. ఫస్ట్ సెంచరీ మన gongadi Trishaనే చేసింది. స్కాట్లాండ్ తోటి లేటెస్ట్గా జరిగిన మ్యాచ్లో gongadi Trisha నూట పది కొట్టి నాట్అవుట్గా నిలిచింది. అది కూడా యాభై తొమ్మిది బంతులలోనే పదమూడు ఫోర్లు నాలుగు సిక్సర్లు కొట్టింది. వీటి సాయంతో నూట పది పరుగులు చేసింది. Under nineteen women's world cup లో ఇదే ఫస్ట్ సెంచరీ, ఇంతవరకు ఎవ్వరు సెంచరీ కూడా కొట్టలేదు. trisha బ్యాటింగే కాదు బౌలింగ్ కూడా అద్భుతంగా చేస్తుంది. ఈ మ్యాచ్ లో ఆమె వేసిన నాలుగు ఓవర్లలో ఆరే రన్స్ ఇచ్చి మూడు వికెట్లు తీసింది. ఇక అటు సెంచరీ ఇటు త్రీ వికెట్ హాల్ అంటే మనం అందరం ఊహించవచ్చు ఆమెకే మ్యాన్ ఆఫ్ the match ఇచ్చి ఉంటారని. Trishaకే మ్యాన్ ఆఫ్ the match కూడా వచ్చింది. ఇక అటు trisha సెంచరీ batting దెబ్బకి ఇటు త్రీ వికెట్ హాల్ దెబ్బకి మనం స్కాట్లాండ్ పైన నూట యాభై రన్స్ తేడాతోటి గెలిచినాం. దీంతో ప్రస్తుతం trisha చేసిన పర్ఫార్మెన్స్ క్రికెట్ వరల్డ్లో మారుమోగిపోతుంది. అయితే trisha ఇంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నది కానీ రీసెంట్గానే జరిగిన W P L twenty twenty five యాక్షన్లో ఆమెను ఎవ్వరు తీసుకోలేదు. జస్ట్ బేస్ ప్రైస్ పది లక్షలతోటి వచ్చింది. కాకపోతే ఆమెను ఏ టీం కూడా తీసుకోలేదు. ముందుగా గుజరాత్ టైటాన్స్ ఆమెను తీసుకుంటది అనే న్యూస్ వచ్చింది కానీ లాస్ట్ మూమెంట్లో వాళ్ళు ఆమె కోసం బిడ్ వేయలేదు, అందుకే అన్సోల్డ్గా మిగిలిపోయింది. కాకపోతే ఇప్పుడు trisha టీ ట్వంటీ వరల్డ్ కప్లో చేస్తున్న అద్భుతమైన ప్రదర్శనకు ఒకవేళ ఏ టీంలో ఏ ప్లేయర్ గాయపడినా కూడా, అది ఇండియన్ అయినా సరే ఫారెన్ అయినా సరే, ఖచ్చితంగా ఫస్ట్ తీసుకునేది Trishaనే. ఎందుకంటే ఒక ఇండియన్ ప్లేయర్ బ్యాటింగ్ అంతా అద్భుతంగా వేయడం, బౌలింగ్ అంతా అద్భుతంగా వేయడం, అది కూడా ఉమెన్స్ క్రికెట్లో చాలా రేరు. మనకి ఇప్పటివరకు ఒక deepti Sharma అట్లా కన్సిస్టెన్సీ ప్లేయర్ ఉన్నది. ఆ తర్వాత ఆమె ప్లేస్లో మన gongadi Trisha అన్నట్టే తన ఫ్యూచర్ని చూపించుకుంటుంది. మరి డబ్ల్యూపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Trishaకు ఆడే ఛాన్స్ వస్తుందో రాదో ఇక చూడాలి. ఒకవేళ ఈ సంవత్సరం రాకపోయినా నెక్స్ట్ ఇయర్ మాత్రం ఆమెను ఖచ్చితంగా తీసుకుంటారు, అది మాత్రం మనం కన్ఫర్మ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన ప్లేయర్ను ఈ సంవత్సరం తీసుకోనందుకే ఫ్రాంచైజీలన్నీ బాధపడుతూ ఉండుంటాయి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఆక్షన్లో మాత్రం ఆమెకు గట్టి అమౌంట్ వస్తుందని నేను అనుకుంటాను. మరి trisha పర్ఫార్మెన్స్ పైన మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి.